Praise the Lord. nijamainaswaram May 1, 2024 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. కీర్తనల గ్రంథం 103వ అధ్యాయం 4వ వచనం. ప్రియమైన దేవుని వారలారా, మనం నమ్ముకున్న దేవుడు దీర్ఘశాంతము కలిగిన వారు, నీతిమంతుడు, పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అయితే మన జీవితంలో ఆయన ఇంతవరకు చేసిన ప్రతి మేలును బట్టి, ప్రతి ఉపకారములను బట్టి దేవునికి ఎల్లప్పుడూ మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. వాటిని మనం మర్చిపోయే విధంగా ఉండకూడదు. ఎన్నో అపాయాల నుండి, ప్రమాదాల నుండి, మరణ అంచెల నుండి, అనేక కుదరని రోగాల నుంచి కూడా మనల్ని రక్షించారు. మనందరినీ సజీవంగా ఉంచారు. ఈ లోకంలో నుండి, అనగా పాపములో నుండి, తెలిసి తెలిసి మనం అనేక సార్లు చేసిన తప్పిదముల నుండి, దోషముల నుండి మనల్ని క్షమించి తప్పించి మనల్ని పవిత్రులుగాను నిర్దోషులుగాను చేసి ఉన్నారు. మన దేవుడు కరుణ కలిగిన దేవుడు. ఆ కరుణ ద్వారా మనం గొప్ప కార్యాలు అనేవి మన జీవితంలో పొందుకుంటాం. ఆయన యొక్క కటాక్షము ద్వారా తప్పిపోయిన మనల్ని దేవుడు మరలా సమకూర్చుకున్నారు. మనపై ఆయన కటాక్షమును చూపి ఉన్నారు కనుకనే ఇంకనూ మనం నశించిపోలేదు, సజీవులుగా ఉన్నాం. ప్రియమైన దైవజనమ, ఆ కరుణా కటాక్షములను మనకి కిరీటముగాను ఉంచుతాను అని దేవుడు గొప్ప వాగ్దానం అనేది మన జీవితంలో దేవుడు చేశారు. ఈ వాగ్దానం మన జీవితంలో పొందుకోవాలి అంటే దావీదు భక్తుని వలె దేవుని చేత పొందుకున్న ప్రతి మేలును మర్చిపోకుండా ఎల్లప్పుడూ కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. దేవుని కరుణా కటాక్షములు కిరీటముగాను పొందుకోవాలని ఈ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని ఆశపడుతూ ఉన్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.